కాంగ్రెస్ నాయకుడు, పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ 55వ జన్మదిన వేడుకను యానాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా మైదానం ఎదురుగా ఉన్న పార్టీ కార్యాలయం వద్ద నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్గాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తులు మాట్లాడారు. భారతదేశం నవతరం కోరుతున్న నాయకుడు రాహుల్ అని అన్నారు. ఈ సందర్భంగా సావిత్రినగర్ గిరియాంపేట గ్రామంలో ఉన్న సుమారు 250 మంది వృద్ధులకు, వితంతువులకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో నాయకులు మెల్లం చిన్న, అరుణ్ కుమార్, గణేష్, రాజబాబు, సూరిబాబు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు ఏం చేస్తున్నామంటే, మనం ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో అందరి ముందరికి వచ్చి ఆయన ఇక్కడ సెలబ్రేట్ చేయాలని మీ అందరికీ దుప్పట్లు చీరలు ఇవ్వాలనే ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చాం. ఎవరైతే జవహర్లాల్ నెహ్రూ ఉన్నారో అతని కొడుకు ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ కొడుకే రాహుల్ గాంధీ. వీళ్ళందరూ కూడా దేశంలో మొట్టమొదటిగా ఫస్ట్ టైం ప్రధానమంత్రికి ఎవరన్నా చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఇండియాలో రాహుల్ గాంధీ గారు ఫస్ట్. ఆయన నెహ్రూ గారు చేశారు. కాంగ్రెస్ పార్టీ నెహ్రూ గారు చేశారు. ఆడవాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలని స్కీమ్ తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఈ చేగుర్తు ఏదైతే ఉందో అదే తీసుకొచ్చింది. ఇప్పుడు వరకు పేదల కోసం కష్టపడింది కానీ, ఎలక్ట్రికల్ ప్లాంట్స్, విద్యుత్ ప్లాంట్స్ తీసుకొచ్చింది కానీ, లేదా ఆ వాటర్ ఆనకట్టలు తీసుకొచ్చింది కానీ, ఇప్పుడు వరకు మీకు తెలిసింది ఏదన్నా ఉంటుందంటే చేగుర్తు చూసావా, ఆ పార్టీ నుంచి ఇప్పుడు వరకు అభివృద్ధి జరిగింది. నిజంగా ఆ పార్టీ నుంచి జరిగింది. ఆ పార్టీలో మేము అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాయకులుగా మేము వర్క్ చేస్తున్నాం. దాంట్లో మేము కష్టపడుతున్నాం. ఎక్కడ ఎవరికి ఏ ఆపద ఉన్నా సరే మాకు తెలిస్తే మేము పని చేస్తున్నాం. మీకు ఏదన్నా ఉన్నా సరే యానంలో మా గ్రౌండ్ ఎదుర్కొన్న ఆఫీస్ ఒకటి ఉంది, ఆఫీస్ పెట్టాం. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీకు పని అవ్వట్లేదు ఏ ఆఫీస్లో అంటే డైరెక్ట్గా ఆఫీస్కి రండి, మేము 100% మీకు చేసి పెడతాం, మేము కాదనకుండా. అంటే కొంతమందికి ఇంకా తెలియట్లేదు దీంట్లో. అందుకని చెప్పి ఈ రోజు ఈ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరితో కూడా ఇలా కొన్ని విషయాలు మాట్లాడి మీతో ఇలా పంచుకుందాం అనే ఉద్దేశంతో మీకు వచ్చాం. ఆయన రాబోయే రోజుల్లో 2029లో ప్రైమ్ మినిస్టర్గా ఖచ్చితంగా వస్తారు.
అది రాదు.
ఇలా మీ ఈ విషయాలు మీకు నాలుగు విషయాలు మీకు తెలియజేద్దాం ఉద్దేశం వచ్చాం. నేను యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా.